గంగుల శాయిరెడ్డి గారు రచించిన కాపుబిడ్డ అనే ఖండికలో నుండి మరొక పద్యాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. కార్చిచ్చులోబడి కంటకం ముళ్ళ ద్రొక్కి వడగండ్ల దెబ్బల వడుదువీవు. కార్చిచ్చులోబడి కంటకం ముళ్ళ ద్రొక్కి వడగండ్ల దెబ్బల వడుదువీవు. పెనుగాలిచే దుమ్ము కన్నులందు పడుచుండ ఉరుము మెరుములలో నుందువీవు. మంచుపై పడుచుండ మాపు శీతంబులో పచ్చిక నేలపై పండుదీవు. కటిక చీకటి గప్పి ఎటుదారిగానక ఆకలి దప్పిచే నడలు దీవు. కటిక చీకటి గప్పి ఎటుదారిగానక ఆకలి దప్పిచే నడలు దీవు. ఇన్ని ఇడుముల గుడిచి నీవు ఇల్లు చేరా ఆలు పిల్లలు కూటికై అంగలార్చ చలనమింతైన లేనియో సంయమీంద్ర కర్షకా నిన్ను చేమూర్చి గౌరవింతు. చలనమింతైన లేనివో సంయమీంద్ర కర్షకా నిన్ను చేమోడ్చి గౌరవింతు. ఓ కర్షకుడా, ఓ రైతన్న, మిక్కిలి ఎండ చేతన సహించి, మిక్కిలి వేడిమిని లేదా ఎండను కూడా సహించి ముండ్ల మీద నడుస్తూ నడిచి వడగండ్ల వాన పాలవుతావు నువ్వు. గాలి దుమ్మి ఏది వచ్చినా ఉరుములు మెరుపులతో ఉన్నా కూడా నువ్వు చెలించవు, భయపడవు. మంచు కురిసే రాత్రివేళలో అయినా చల్లని చలిలో అయినా సరే ఆ గడ్డి మీదనే, పచ్చిక నేల మీదనే నిద్రపోతావు కదా. ఎటూ దారి తోవ కానరాని కటిక చీకటి ఉన్నా సరే అలాంటి చీకటి రాత్రులలో, అమావాస్య రాత్రులలో కూడా అప్పుడప్పుడు ఆకలి దూపచేత, ఆకలి దప్పుల చేతనే కాలం గడపవలసి వస్తుంది కదా.
ఇన్ని కష్టాలను భరించి నీవు ఇంటికి చేరినప్పుడు భార్య పిల్లలు ఆకలితో అన్నానికై అంగలార్చగా ఒక మునివలె, ఒక యతీశ్వరునిలాగా ఏమాత్రం చలనము లేకుండా భయపడకుండా ఉండే నీకు చేతులు జోడించి నమస్కరించడంలో తప్పు లేదు. అందుకే నీకు చేతులు జోడించి మేము నమస్కరిస్తాము అంటున్నాడు ఇక్కడ.
కార్చిచ్చులోబడి కంటకమ్ముల ద్రొక్కి వడగండ్ల దెబ్బల వడుదువీవు, పెనుగాలి చేదుమ్ము కనులందు బడుచుండ ఉరుము మెరుములలో నుందువీవు, మంచుపై పడుచుండ మాపు శీతంబులో పచ్చిక నేలపై పండుదీవు, కటిక చీకటి గప్పి ఎటుదారిగానక ఆకలి దప్పిచే నడలు దీవు.
ఇన్ని ఇడుముల గుడిచి నీవు ఇల్లు చేరా, ఇన్ని ఇడుములు గుడిచి నీవిల్లు చేరా,
ఆలు పిల్లలు గూటికై అంగలార్చ. ఇన్ని ఇడుముల గుడిచి నీవిల్లు చేరా, ఆలు పిల్లలు కూటికై అంగలార్చ. చలనమింతైన లేని ఓ సంయమీంద్ర కర్షక,
నిన్ను చేమోడ్చి గౌరవింతు కర్షక, నిన్ను చేమోడ్చి గౌరవింతు. ధన్యవాదాలు.